పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం: ప్రభు, నేను నిన్ను పూర్ణ హృదయంతో స్తుతింతును, నీ అద్భుత కార్యములెల్లా ప్రకటన చేయుదును. నేను నిన్ను తలంచుకొని పరమానందము చెందుదును, మహోన్నతుడవైన నిన్ను కీర్తనలతో కొనియాడెదను. కీర్తన తొమ్మిదవ అధ్యాయం ఒకటో వచనం. ఈ వాక్యం మన మనస్సులో ఉన్న కృతజ్ఞతను దేవుని ఎదుట వ్యక్తపరచమని మనకు గుర్తు చేస్తుంది. చాలాసార్లు మనం దేవుడు చేసిన అద్భుత కార్యాలను మర్చిపోతాం. కానీ దావీదు వలె పూర్ణ హృదయంతో స్తుతించడం అంటే మన హృదయం అంతా ఆయనకు సమర్పించడమే. ఇది కేవలం పాటలు పాడటం కాదు, ఆయన జీవితం మొత్తంతో దేవుని స్తుతించమని పిలుపు. మనం ఎదుర్కొనే ప్రతి కష్టంలో ఆయన అద్భుత కార్యాలను గుర్తు చేసుకుంటాం. మన మనస్సు స్వయంగా నిండిపోతుంది. ఈ వాక్యం మనకు జీవమును కలుగజేయునుగాక. ప్రార్థన. ప్రభువా, నిన్ను పూర్ణ హృదయంతో స్తుతించుటకు నాకు శక్తిని ప్రసాదించుము యేసయ్యా. నీవు నా జీవితంలో చేసిన అద్భుత కార్యాలను ఎప్పుడూ మర్చిపోకుండా జ్ఞాపకం ఉంచుము తండ్రి. ప్రతిరోజు నా నోట నిన్ను కీర్తించు జ్ఞానమును ఉంచుము ప్రభువా. నీవు మహోన్నతుడువు, నీ నామమును ఎల్లప్పుడూ ఘనపరిచే జీవితం మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.